విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడి సులభంగా డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో ఎవ్వరూ లేని ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న దొంగలను అరెస్టు చేసినట్లు Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు తెలియజేశారు. Tirupati జిల్లా పోలీస్ కార్యాలయంలో బుధవారం సాయంత్రం మీడియా సమావేశంలో ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు వివరాలు వెల్లడించారు. ముందుగా తాళాలు వేసిన ఇళ్లపై నిఘా పెట్టి ఎవ్వరూ లేని సమయంలో రాత్రి వేళల్లో ఇళ్లలోకి జొరబడి బంగారు, నగదు చోరీలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేశామని తెలిపారు. దొంగతనాలకు పాల్పడుతున్న ముత్తుల తరణ్, పెంచలయ్య, అక్కుర్తి నవీన్, డేరంగుల జగదీష్, Puthalpattu విఘ్నేష్, ముత్తుల తేజ, మెట్టుపల్లి లోకనాథ్ రెడ్డిలను అరెస్టు చేశామన్నారు. వీరి వద్ద నుండి సుమారు 35 లక్షల రూపాయలు విలువ చేసే 501 గ్రాముల బంగారం, 1,20,000 రూపాయలు విలువ చేసే 2116 గ్రాముల వెండి ఆభరణాలు, ఒక కారు, ఒక ఆటో, 2 బైక్లను స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ వెల్లడించారు. కాగా ముద్దాయిలపై గతంలో 11 కేసులు ఉన్నట్లు ఎస్పీ తెలియజేశారు. ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ముద్దాయిలను అరెస్టు చేయడంలో ప్రతిభ కనపరిచిన పోలీసు సిబ్బందిని Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు అభినందించారు.
ఈరోజు Tirupati జిల్లా పోలీసు మరొక ఐదుగురు ఈ హెచ్బి అఫెన్సెస్ చేసే గ్యాంగ్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా తరుణ్, ముత్తాల తరుణ్, వీళ్ళందరూ కూడా 5 మంది గ్యాంగ్. సో దీంట్లో ప్రధానంగా ముత్తాల తరుణ్, అక్కుర్తి నవీన్, జగదీష్, విఘ్నేష్ రెడ్డి అండ్ పెంచలయ్య, ఈ ఐదుగురు కూడా వీళ్ళంతా ఒక గ్యాంగ్ లాగా అయ్యి ఈ హౌసెస్లో ఎక్కడైతే లాక్డ్ హౌసెస్ ఉంటాయో లేకపోతే సింగిల్ ఉమెన్ హౌసెస్ ఉంటాయో మార్నింగ్ అంతా రెక్కీ చేసుకొని నైట్ టైము హౌస్ బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి ఈ థెఫ్ట్ చేస్తుంటారు. So basically house breaking offence చేసేటటువంటి గ్యాంగ్. సో వీళ్ళందరినీ కూడా ఈరోజు మా crime party plus Chandragiri police వీళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళని విచారించగా ప్రాథమికంగా మనకు వీళ్ళందరూ కూడా దరిదాపు 11 కేసెస్లో, అంటే 6 పోలీస్ స్టేషన్ లిమిట్స్ సంబంధించిన 11 కేసెస్లో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నట్టు, అంటే అఫెన్సెస్ చేసినట్టు మనకు తెలుస్తుందన్నమాట. దీంట్లో ప్రధానంగా తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఒక 4 కేసులు, అలిపిరిలో ఒక 3 కేసులు, అట్లాగే బాకరాపేట, తర్వాత పోతే కాళహస్తి టౌన్, ఇట్లా మొత్తం 6 పోలీస్ స్టేషన్స్లో కూడా వీళ్ళు అఫెన్సెస్ చేశారు. సో ఈరోజు మనం వాళ్ళ నుంచి ఈ 11 కేసెస్ సంబంధించి 501 gram, 501 grams of gold, అట్లాగే 2116 గ్రామ్స్ ఆఫ్ సిల్వర్, then వాళ్ళ నుంచి ఒక ఆటో, ఒక కారు, then ఇంకొక వెహికల్ కూడా వాళ్ళ నుంచి auto, car and scooty, Suzuki Access scooty. So ఇవి కూడా మనం వాళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది. సో ఇవంతా కూడా ప్రాపర్టీ అంతా కూడా చూస్తే అందాజుగా దాదాపు 35 లక్షల రూపాయలు సంబంధించిన నగదు కావచ్చు, బంగారం కావచ్చు, వెండి కావచ్చు. అంటే నగదు రూపాయలు 35 లక్షలు, ప్రధానంగా బంగారం, వెండి, వెహికల్స్ వాళ్ళ ఆధీనం, వాళ్ళ స్వాధీనం నుంచి మనము స్వాధీనపరచుకోవడం జరిగిందనమాట.
సో ఈ పర్టికులర్ దీంట్లో మా crime party additional SP CCS Nagabhushanam, అట్లాగే డిఎస్పి చంద్రగిరి, అట్లాగే డిఎస్పి సిసిఎస్ శ్యామ్ సుందర్, తర్వాత మా తిరుచానూరు ఇన్స్పెక్టర్ సునీల్, ప్రకాష్, వీళ్ళందరూ వాళ్ళ యొక్క సబ్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా చాలా అంటే ఈ అఫెన్స్ జరిగింది. యాక్చువల్గా మనకి ఇది ఫస్ట్ అఫెన్స్ వచ్చి 45/25 అని ఇంట్లో ఒక ఉమెన్ ఉన్నప్పుడు తిరుచానూరులో జరిగింది. సో అప్పటి నుంచి కూడా మనం వీళ్ళ గురించి అంటే ఈ అఫెన్సెస్ మీద ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నాం. సో ఈరోజు మనకు ఆ లీడ్ వచ్చిన దాని మీద వీళ్ళని తిరుచానూరు లిమిట్స్లో ఈరోజు మనము అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో చాలా అంటే జరిగిన తర్వాత ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ప్రాపర్గా క్రైమ్ పార్టీస్ తోటి ఈ సస్పెక్ట్స్ మీద నిఘా పెట్టి వాళ్ళ కదలికల మీద నిఘా పెట్టి ఈరోజు వాళ్ళందరినీ పట్టుకున్నారు. సో ఈ హోల్ టాస్క్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఆఫీసర్కి, మెన్కి, వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏమిటంటే లాస్ట్ వన్ మంత్ 10 డేస్లో Tirupati జిల్లాలో దరిదాపు మనము ఇప్పుడు దాకా నాకు గుర్తుంటే దరిదాపు కోటి రూపాయల వర్త్, 1,10,00,000 వర్త్ మనము ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది.
1,10,00,000 సార్.
దరిదాపు 88 కేసులు మనము ప్రాపర్టీ కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా క్రైమ్ పార్టీ కావచ్చు, తర్వాత మా కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ క్రైమ్ ప్రివెన్షన్లో కావచ్చు, డిటెక్షన్లో చాలా నిర్విరామంగా కృషి చేస్తున్నారు. సో కాబట్టి వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.